హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Gagan Sharavanabhava vlogs. నా వీడియోని అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఒక క్యూట్ 7 మంత్స్ బేబీ బాయ్తో ఈ రోజు నా డే ఎలా గడిచిందో మీరైతే ఈ వీడియోలో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
చూడండి.
మార్నింగ్ మార్నింగ్ ఆడవాళ్ళకి అసలు డే అనేది ఇక్కడ నుంచి కిచెన్ నుంచి మాత్రమే మొదలవుతుంది కదా. ఈ రోజు అయితే మేము బ్రేక్ఫాస్ట్లోకి పల్లీల పొడి అయితే ప్రిపేర్ చేసుకున్నాం. నేనైతే ఇక్కడ దోశ విత్ పల్లీల పొడి అయితే తింటున్నా. ఇది ఉప్మాలోకి తిన్నా, దోశ లేదంటే ఇడ్లీ, ఇట్లా ఏదైనా సరే టిఫిన్లోకి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రెసిపీ కూడా చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. అన్ని రకరకాల ఐటమ్స్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు దీంట్లో. నేను ఇది కూడా వీడియో చేసిన, అందుకే అప్లోడ్ చేస్తా చూడండి. ఇష్టం కదా తింటే టేస్ట్ బాగుంటుంది కదా అని చెప్పి సమ్మర్లో అయితే పల్లీల పొడితో ఈ టిఫిన్స్ తినడం అయితే చాలా కష్టం. అదే వర్షాకాలంలో చలికాలంలో అయితే తినడం అయితే చాలా టేస్టీగా అనిపిస్తుంది. అందరూ కూడా వాళ్ళ ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటారు. కాకపోతే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ప్రిపేర్ చేసుకోవడం అనేది ఇష్టం ఉంటుంది. కొందరికి ఎల్లిపాయలు ఎక్కువ వేయడం ఇష్టం, కొందరికి కారం తక్కువ వేయడం ఇష్టం. ఇట్లా మా ఇంట్లో వాళ్ళకైతే కొంచెం ఉప్పు కారం కరెక్ట్గా ఉంటేనే చాలా సరిపడింది అనిపిస్తుంది, టేస్టీగా తింటారు. అదే ఏది కొంచెం తక్కువ ఉన్నా కానీ అబ్బాయి టేస్ట్ బాగాలేదని చెప్తారు తప్ప ఇదే పర్టికులర్గా తక్కువైందని చెప్పి మాత్రం తెలియదు. మీరు ఎప్పుడైనా పల్లీల పొడిని ప్రిపేర్ చేసుకుని టేస్ట్ చేసినట్టుంటే నాతో అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. అలాగే ఇది కాకుండా ఇంకేం పొడులు మీకు వచ్చో అవి టిఫిన్స్లో లైక్ తింటే బాగుంటాయి కమెంట్ బాక్స్లో మాత్రం కమెంట్ చేసి చెప్పడం మర్చిపోకండి.
లేదా
ఇంతకీ ఈ పల్లీల పొడి నేను ఎట్లా ప్రిపేర్ చేసినో ఒకసారి అయితే ఈ వీడియోలో చూసేయండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే కొంచెం కారం, కొంచెం వెల్లుల్లి, అలాగే కొంచెం సాల్ట్ సరిపడేంత అంతే.
దీన్ని
వీటికి మించి ఇంకా వేరే వేరే పదార్థాలు ఏమి దీంట్లో యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇట్లా సింపుల్గా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మెయిన్ ఏంటంటే పల్లీలు అనేటివి కొంచెం బాగా వేయించుకోవాలి. కొంచెం లైట్ లైట్గా దూరగా వేస్తే అంత టేస్టీగా ఉండదు. ఇక్కడైతే ఫస్ట్ పల్లీలు బాగా వేయించి అట్లనే పొట్టుతో తీసుకోవాలి. పొట్టుతో అట్లనే పొడిగొట్టుకుంటేనే పల్లీల పొడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీంట్లోకి కొంచెం సరిపడేంత కారం మన టేస్ట్కి, అట్లాగే వెల్లుల్లి, అట్లాగే నేను ఫస్టే చెప్పినట్టు కొంచెం టేస్ట్కి సరిపడేంత సాల్ట్, ఈ మూడు మాత్రమే మంచిగా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకుంటూ చూసుకోవాలి. మొత్తం ఒకటే వేలో మిక్సీ పడితే అది మొత్తం ఆయిల్ అయిపోతుంది.
అందుకే
అందుకే మధ్యలో స్టాప్ చేసుకుంటూ పట్టాలి. మరీ ఎక్కువసేపు పట్టాల్సిన అవసరం అయితే ఏం ఉండదు. పడుతుంటే మనకు అర్థమైపోతుంది. 1-2 టైమ్స్ ఒకసారి బాగా దింపేస్తే అయిపోతుంది.
అందరికి
అందరికి ఇట్లా పొడులతో టిఫిన్స్ తినడం అంటే ఇష్టం ఉండదు. మంచిగా ఇట్లా పచ్చి చట్నీ తినడమే, కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఉంటేనే తింటారు. కాకపోతే ఇది బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి.
ఫైనల్
ఫైనల్గా ఈ పల్లీల పొడి అయితే మిక్సీ పట్టినాం, రెడీ అయిపోయింది. దీన్ని అయితే మేము దోశలోకి, ఇడ్లీలోకి, అట్లానే ఉప్మా ఇట్లాంటి టిఫిన్స్లోకి అయితే ఇష్టంగా తింటాం. వడ ఇట్లాంటి ఐటమ్స్, బోండా దీనికి తిన్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇక్కడ నేనైతే మా ఖుషియాన్ కోసం ముగ్గు కోసం అయితే బియ్యం పప్పు అయితే ఎండబెట్టేసిన. అది బాగా ఆరిపోయిన తర్వాత తెచ్చి మిక్సీ అయితే పడుతున్నా. పిల్లల విషయానికి వస్తే వాళ్ళకి ఎప్పుడు ఏది ఏ టైంకి ఎట్లా పెట్టాలో అట్లా పెడితేనే వాళ్ళు కొంచెం కూల్గా రిలాక్స్గా ఉండి తింటారు. అంతే తప్ప నాకు నచ్చినప్పుడే నాకు వీలున్నప్పుడే పెడతా, లేకపోతే వాళ్ళకి ఇప్పుడు మూడ్ బాగాలేదు ఇంకొద్దిసేపు అయిన తర్వాత పెడతా అంటే ఇంకా కొంచెం ఎక్కువ ఇరిటేట్ అయిపోతారు, మనల్ని కూడా ఇరిటేట్ చేస్తారు.
వాళ్ళు
అందుకని చెప్పి వాళ్ళకి ఏది చెప్పరాదు. ఒక్కొక్కసారి ఆకలైనప్పుడు నవ్వి చెప్తారు, ఒక్కొక్కసారి ఏడ్చి చెప్తారు. మనమే అర్థం చేసుకొని రోజు యాజ్ యూజువల్గా ఏది ఏ టైంకి పెడుతున్నామో అదే టైం ప్రకారం షెడ్యూల్ చేసుకొని కరెక్ట్గా పెట్టి మన పనులు ఏమన్నా ఉంటే తర్వాత చేసుకుంటే చాలా బెటర్ అసలు.
ప్రతిరోజు
ఇదైతే చాలా టైం తీసుకునే ప్రాసెస్ అసలు. ఈ బియ్యం పప్పులు మిక్స్ పట్టడం అయితే ఇది మరీ సన్నగా అయితే కాదు, చాలా సేపటి వరకు మిక్స్ పట్టాలి. ఒకసారి పడుతూ మళ్ళీ స్టాప్ చేస్తూ, మళ్ళీ పడుతూ మళ్ళీ స్టాప్ చేస్తూ ఇట్లా ఈ ప్రాసెస్లో పడితేనే మంచిగా తొందరగా అయిపోతుందని మా మమ్మీ అయితే ఒక చిన్న సజెషన్ ఇచ్చింది.
నేనైతే అట్లనే పట్టుకుంటూ పట్టుకుంటూ పోయేసరికి అదైతే ఏం కూడా కాలేదు, అట్లనే ఉండిపోయింది. ఇది మిక్సీ పట్టడమే కాకుండా మధ్యలో ఒకసారి జల్లించుకుంటూ అట్లా మిక్సీ పట్టాలని చెప్పింది. ఎందుకంటే అట్లనే దొడ్డుగుండి అది ఇదంతా మిక్స్ అయిపోయి ఇంకా టైం అనేది ఎక్కువ తీసుకుంటుందని. ఇంకా దీంట్లో అయితే నేను ఏమి యాడ్ చేయలేదు, ఓన్లీ బియ్యం పెసరపప్పు అంతే. ఇంతకు మించి వేరే పప్పులు ఏమి యాడ్ చేయలేదు, ఎందుకంటే స్టమక్ పెయిన్ వస్తుందని. అలాగే కొంతమంది మిరియాలు యాడ్ చేస్తారు, కొంచెం జీరా యాడ్ చేస్తారు, బట్ నేను అవేవి కూడా యాడ్ చేయలేను. ఇదైతే ఇగో చూస్తున్నారు కదా, పడుతూ ఉంటే కూడా ఇంత పూర్తికి మాత్రమే అయింది. ఇది ఈ సగానికి అయ్యేసరికి మా ఖుషానికి అయితే చాలా ఆకలి అయింది.
ఇక్కడ
ఫైనల్గా ఇది మొత్తం మిక్సీ పట్టిన తర్వాత ఒక పక్కనైతే ఉగ్గు పెట్టిన, మరొక పక్కనైతే రొయ్యలు టమాటా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకున్నాం. చాలా మందికి ఇష్టం ఉండే ఉంటుంది కదా రొయ్యలు అంటే. నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పిన, కుంటె ముక్కులు, ఒట్టి చేపలు, బొమ్మడి చేపలు ఇట్లాంటివి అయితే చాలా ఇష్టం ఉంటుంది మా ఇంట్లో వాళ్ళకి. కొంతమంది ఏమో స్మెల్ అట్లా ఇట్లా అని చెప్పి తినరు, కాకపోతే తింటే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది. పచ్చి చేపలు తింటారు కానీ ఎండు చేపలు తినరు, ఎండు చేపలు తింటారు కానీ పచ్చి చేపలు తినరు. ఇంతకీ మీ ఇంట్లో కూడా ఇట్లాంటి వాళ్ళు ఉంటే నాతో అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి.
టొమాటో
టొమాటో ఉల్లిగడ్డ బాగా ఎక్కువ వేసి రొయ్యలు మంచిగా లైట్గా వేయించి వేసుకుంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. అదంతా ప్రాసెస్ మొత్తం కూడా నేను క్యాప్చర్ చేయలేకపోయినా, ఎందుకంటే ఆ టైంకి మా ఖుషిగాడు అయితే కొంచెం ఆకలితో యాంగ్రీగా ఉండే, అందుకని చెప్పి నేనైతే మొత్తం ప్రాసెస్ అయితే తీసుకోలేదు.
ఎందుకంటే
కొంచెం ఈ చిన్న క్లిప్ మాత్రమే యాడ్ చేస్తున్నాను.
నా
నేనైతే పల్లీల పొడితో దోశ తిన్న క్లిప్ అయితే దీంట్లో యాడ్ చేసింది, కొంచెం తర్వాత తిన్నది, కాకపోతే ముందు యాడ్ చేసిన, ఎందుకంటే పల్లీల పొడి రెసిపీ చూపించడానికి నేను కనిపించాను కాబట్టి. కర్రీ కంప్లీట్ అయిన తర్వాత అదే పొయ్యి మీద మరొక పక్కనేమో ఇటు సైడ్ ఉగ్గు ఉంది, అలాగే ఇంకొక పక్కనేమో టీ అయితే పెట్టేస్తున్నా. ఎందుకంటే దోశ తిన్న తర్వాత టీ తాగడం నాకైతే అలవాటు.
ఏ టిఫిన్
తిన్నా సరే టిఫిన్ తిన్న వెంటనే టీ అయితే తాగుతాం. మార్నింగ్ లేవగానే ఒకసారి, అలాగే టిఫిన్ తిన్న తర్వాత మరొకసారి, అలాగే సాయంత్రం మరొకసారి. బాగుంది కదా. చాలా మంది అంటారు టీ మరీ ఎక్కువ సార్లు తాగొద్దు, టీ తాగితే కూడా వేడి చేస్తుంది అని చెప్పి. బట్ అలవాటు ఉన్న వాళ్ళకి ఏం కాదండి. అట్లాగే మన బాడీని బట్టి కూడా కొంచెం టీ పౌడర్ ఎక్కువ యాడ్ చేసుకోవాలా తక్కువ యాడ్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా చూసుకొని మన బాడీకి తగ్గట్టు అడ్జస్ట్మెంట్ చేసుకుంటే మనం తిన్న ఏ ఫుడ్ అయినా అమృతం లాగా పనిచేస్తుంది. మితిమీరి తింటేనే అది కొంచెం పాయిజన్ లెక్క అయిపోతుంది అంతే. ఇక్కడ మా కుషాన్ కోసం ముగ్గు అయితే ప్రిపేర్ చేస్తున్నా, అదైతే ఆల్మోస్ట్ కంప్లీట్ అవ్వడానికి వచ్చింది.
ఇది
మాక్సిమం 10 to 15 minutes అయితే టైం తీసుకుంటుంది. మెల్లగా పొయ్యి అయితే లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉన్నా. ఫైనల్గా అది తయారైపోయింది. మా వాడికైతే తినిపించేసిన. వాడు మంచిగా ఎంజాయ్ చేస్తూ ఫుడ్ అయితే తిన్నాడు. వాడు తిన్న తర్వాత నేనైతే టీ తాగుతున్నా, ఎందుకంటే వాడికంటే ఫస్ట్ నేనే టీ తాగి నేనే దోశ తిని అన్నీ నా అయితే కంప్లీట్. పాపం వాడికి ఆకలిస్తుంది కదా. టీ తాగడం అంటే నాకైతే చాలా ఇష్టం. అది ఎప్పుడైనా సరే morning, day time, night time, ఏ టైం అయినా సరే లేవంగానే వెంటనే టీ తాగితే దాన్ని నిద్రలోకి లేచి తాగమన్నా కూడా తాగుతా. అంటే టీ అంటే అంత ఇష్టం అనమాట. ఏ టైంకైనా సరే తాగుతా, ఎందుకంటే తిన్నది కొంచెం ఎందుకు డైజెషన్ అవుతుంది, లేకపోతే అదే బేకోట్ రాదు, ఇట్లాంటి ఫీలింగ్ అనిపిస్తుంది నాకైతే టీ తాగితే. అదంతా కూడా తగ్గిపోతుందేమో అని. ఇంతకీ మీలో ఎంతమంది టీ ఫ్యాన్స్ ఉన్నారో నాతో అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పడం మర్చిపోకండి. మార్నింగ్ మార్నింగే టిఫిన్ ఏం తినకుండా ఓన్లీ టీ తాగినప్పుడు ఒక 2 బిస్కెట్లా లేకపోతే నైట్ చేసిన చపాతీలా ఇట్లా ఉంటే కూడా అవితో పాటు తినేస్తా అంతే తప్ప మళ్ళీ ఎక్స్ట్రా టిఫిన్ ఏమి ఉండదు. ఇంతకీ మీరు ఓన్లీ ఉట్టి టీ మాత్రమే తాగుతారా లేదంటే ఇట్లా కాంబినేషన్ ఏమైనా తింటారో నాతో అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. తర్వాత నేను మా ఖుషిగాడు అయితే ఫ్రెష్ అప్ అయిపోయి మొన్న ఇంతకుముందు వీడియోలో ఆల్రెడీ పెట్టాను 7 ప్లేస్లో 6 ప్లేస్లో 7 పెట్టా అని చెప్పి. బట్ లైఫ్ లాంగ్ మెమరబుల్గా ఉండి ఒక మంచి మూమెంట్ని క్యాప్చర్ చేసినప్పుడు దాంట్లో ఈ 6th మళ్ళీ మిస్ అయిపోతుంది అనే ఉద్దేశంతో మళ్ళీ 6 పెట్టి మళ్ళీ ఇట్లా సింపుల్గా డెకరేట్ చేసి కొన్ని క్యూట్ క్యూట్ ఫొటోస్ తీసుకున్నా. అట్లనే ఒక చిన్న వీడియోని కూడా క్యాప్చర్ చేసుకున్నా, ఎందుకంటే ఎప్పటికీ గుర్తుండిపోతుంది కదా. తర్వాత ఇదంతా కూడా ఫ్రీగా కట్టించుకున్నా, మన ఫోన్లోనే ఉన్న మెమరబుల్గా ఉంటుంది. నేనైతే దీనికోసం పెద్దగా డెకరేషన్ ఏం చేయలేను. ఇంట్లో ఉన్న కీర ముక్కల్ని కట్ చేసి 6 పెట్టేసిన. ఇటు పక్కకేమో ఇంట్లో ఉన్న పెసరపప్పు తీసుకొని మా అని పెట్టేసిన. మా అంటే రాయడం కాదు, బొమ్మ అనేది వేసిన, ఒక తల్లి కొడుకుని పట్టుకున్నట్టు. అదంతా బాగా రాకపోయి ఉండొచ్చు, బట్ నాకైతే బాగానే వచ్చింది. నా దృష్టిలో అయితే చాలా గ్రేట్ అనిపించింది అది. ఇక ఫోటోషూట్ కంప్లీట్ అయిపోయేసరికి మార్నింగ్ టిఫిన్కి ఉగ్గు పెట్టినా కదా, మళ్ళీ ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఇంకేమన్నా కొంచెం స్పెషల్గా వేరేది పెడితే బాగుండని చెప్పి ఓట్స్ అయితే మంచిగా ఉడకబెట్టి పెట్టిన. దీంట్లోనే ఒక 2 ఆకులు, అట్లనే కొంచెం క్యారెట్, కొంచెం సాల్ట్, లైట్గా కొంచెం నెయ్యి వేసి కలిపి తినిపించిన. తిన్నాడు, బాగుంది టేస్ట్. నేను కూడా చూసిన. I hope ఈ వీడియో మీకు నచ్చిందని. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి. బాయ్.